వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. అయోధ్యలోని రామ మందిరాన్ని నిర్మించడానికి 4000 మందికి పైగా కార్మికులు, శిల్పులు 5 సంవత్సరాల పాటు రాత్రింబగళ్ళు పనిచేశారు. Roorkee, CBRI, IIT Madras, Delhi, Mumbai, Guwahati మరియు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్కి చెందిన ఇంజనీర్ల మద్దతుతో అగ్ని ప్రమాదాలు, వాతావరణం మరియు ప్రకృతి వైపరీత్యాలను తట్టుకునేలా ఈ నిర్మాణాన్ని రూపొందించారు. నవంబర్ 25న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మందిర నిర్మాణ పూర్తి సందర్భంగా ధ్వజారోహణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్య మందిర సముదాయం 2.7 ఎకరాల్లో విస్తరించి ఉంది. మొత్తం ప్రాంగణం 70 ఎకరాలు. 20 ఎకరాలు నిర్మాణంలో 50 ఎకరాలు ఖాళీ స్థలంగా, సుమారు 30 ఎకరాలు ఆకుపచ్చగా ఉంచడానికి కేటాయించారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ నిర్మాణ కమిటీ చైర్మన్ Nrupendra Mishra ప్రకారం ముఖ్య మందిర నిర్మాణం పూర్తయింది. చుట్టుపక్కల భూ అభివృద్ధి కొనసాగుతుంది. పూర్తి సరిహద్దు గోడ మరియు ఆడిటోరియం 2026 చివరి నాటికి పూర్తవుతాయి. మొదటలో విరాళాలుగా వచ్చిన 3000 కోట్ల రూపాయల్లో సుమారు 1800 కోట్ల నిర్మాణంపై ఖర్చు చేశామని ఆయన చెప్పారు. ఇక సముదాయం లోపల చూసుకుంటే 3 అంతస్తుల మందిరం, 161 అడుగుల ఎత్తు, 235 అడుగుల వెడల్పు, 360 అడుగుల పొడవు ఉంది. రాజస్థాన్కి చెందిన బన్సీ పహార్పూర్ ఇసుకరాయితో నిర్మించిన ఈ మందిరంలో ఇనుము లేదా ఉక్కు ఏమీ ఉపయోగించలేదు. ఇనుము ఉపయోగిస్తే భవిష్యత్తులో తుప్పు సమస్యతో ఆలయం ఆయుష్ తగ్గి ఉండేది. అందుకే కోతులు, పక్షులను దూరంగా ఉంచే జాలీలు కూడా టైటానియంతో తయారు చేశారు. హైదరాబాద్లోని ప్రభుత్వ రంగ సంస్థ మిశ్రా ధాతు నిగం నుంచి 12 టన్నుల టైటానియం సేకరించి 31 జాలీలు తయారు చేశారు. ఇక గ్రౌండ్ ఫ్లోర్లో దేవతలు, దేవతల శిల్పాలతో కూడిన సుమారు 160 స్తంభాలున్నాయి. ఇక్కడే గర్భగృహం ఉంది. 2024 జనవరిలో మొదటి ప్రాణ ప్రతిష్ఠ తర్వాత మైసూరు నల్ల గ్రానైట్ లేదా కృష్ణశిలతో చెక్కిన రామ్లల్లా విగ్రహం స్థాపించారు. మందిరంలోని 47 తలుపుల్లో 14 గ్రౌండ్ ఫ్లోర్లో ఉండి బంగారు పూత పూశారు. ఇక సముదాయం లోపల చూస్తే మొదటి అంతస్తులో రామ్ దర్బార్ ఉంది. ఇందులో శ్రీరాముడు, ఆయన భార్య జానకీమాత, లక్ష్మణుడు, ఆయన భార్య ఉర్మిళ, భరతుడు, శత్రుఘ్నుడు, హనుమంతుడి విగ్రహాలు రాజస్థాన్ మక్రానా తెలుపు మార్బుల్తో చెక్కారు. ఈ అంతస్తులో దేవతామూర్తుల చెక్కడాలతో 132 స్తంభాలున్నాయి. ఈ ఏడాది జూన్ 5న రెండో ప్రాణ ప్రతిష్ఠ తర్వాత జూన్ 8న రామ్ దర్బార్ని ఆవిష్కరించారు. 5వ శతాబ్దపు నాగర శైలి వాస్తు డిజైన్లో నిర్మించిన ముఖ్య సముదాయంలో గర్భగృహం కాకుండా మందిరంలో వివిధ సాంస్కృతిక మతపరమైన కార్యక్రమాల కోసం 5 మండపాలున్నాయి. ఇవి నృత్యరంగ, గుడాకీర్తన ప్రార్థనా మండపాలు. ఇక ఉప మందిరాల గురించి తెలుసుకుంటే ముఖ్య మందిర సముదాయం తర్వాత 2 అంతస్తుల పార్కోట అంటే బయట కోట ఉంది. ఇక సుమారు 730 మీటర్ల పొడవు, 14 అడుగుల వెడల్పు. గ్రౌండ్ ఫ్లోర్లో సూర్య, శివ, భగవతి, గణేష, హనుమాన్, మాత అన్నపూర్ణకు అంకితమైన 6 మందిరాలు మరియు ట్రస్ట్ కార్యాలయం ఉంది. ఎగువ అంతస్తులో పెద్ద యాత్రికుల సమూహాలను వేచి ఉంచే మండపం ఉంది. ఇంకా శ్రీరాముని జీవితంలో కీలక పాత్ర పోషించిన వారి సప్త మందిర సముదాయం అంటే 7 మందిరాల సమూహం. మహర్షి వాల్మీకి, వశిష్ఠ, విశ్వామిత్ర, అగస్త్య, నిషధరాజు, అహల్య, మాతా శబరి విగ్రహాలతో కూడి ఉన్నాయి. ఇక దర్శన నియమాలకు వస్తే గ్రౌండ్ ఫ్లోర్ అందరికీ తెరిచి ఉంది. 3 వరుసల్లో ప్రవేశం మరియు నిష్క్రమణతో దర్శనానికి అనుమతి ఉంది. మొదటి అంతస్తుకు స్థల పరిమితి కారణంగా ప్రత్యేక పాస్తో మాత్రమే అనుమతి. ఈ పాసులు ఉచితం. ఉదయం నుంచి సాయంత్రం వరకు వివిధ స్లాట్లను ఉపయోగించి పాసులు జారీ చేస్తారు. ఒకేసారి మొదటి అంతస్తులో గరిష్టంగా 300 మంది యాత్రికులు మాత్రమే ఉండే విధంగా పాసులు ఇస్తారు. పార్కోటా విభాగంలోని మందిరాలకు కూడా ఇలాంటి పాస్ విధానం పరిశీలిస్తున్నారు. అక్కడ ఇంకా దర్శనం ప్రారంభం కాలేదు. 2020లో పునాది వేయడం ప్రారంభ కాలంలోనే వాస్తు శిల్పి చంద్రకాంత్ సోంపూరా ఇచ్చిన డిజైన్ ఆధారంగా 1000 సంవత్సరాలు నిలిచే మోడల్ మరియు నిర్మాణ సామాగ్రి కోసం శాస్త్రీయ అధ్యయనం ప్రారంభించారు. 6 నెలల అధ్యయనం, 50 కంటే ఎక్కువ కంప్యూటర్ మోడల్స్, సిమ్యులేషన్ల తర్వాత తుది నిర్మాణ డిజైన్ సిఫారసు చేశాము అని Central Building Research Institute CBRI senior scientist doctor Debdutta Ghosh చెప్పారు. అందుబాటులో ఉండడం, చెక్కడానికి సౌలభ్యం, మన్నిక కారణంగా బన్సీ పహార్పూర్ ఇసుకరాయిని ఎంచుకున్నామని చెప్పారు. భారతదేశ సాంస్కృతికి పునరుజ్జీవనానికి ప్రతీకగా నిలిచి ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా దర్శించవలసిన భవ్య మందిరం అయోధ్య రామ మందిరం. వారి దర్శించే భాగ్యం త్వరలోనే నాకు రావాలని మీరందరూ ఆశీర్వదించండి. అలాగే వీలైతే కాదు కాదు వీలు చేసుకొని మీరందరూ దర్శించుకోండి. జై శ్రీరామ్. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా మీరు చేసే సపోర్ట్ చాలా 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 అవసరం అండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.